సొర్ర పిట్టు, సొర్ర చేప తెచ్చుకొని ముక్కలు కట్ చేసి తెచ్చాం. శుభ్రంగా ఒకటి రెండు సార్లు ఉప్పేసి కడిగేసుకోవాలి. శుభ్రంగా బాగా కడిగేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. చిన్నది తెచ్చాను నేను, మాకు సేల్స్ అవుతాయి. ఇంకా పెద్దవి ఉంటాయి, బాగా చిన్నదనమాట. ఇది ఓన్లీ 200 అనమాట. కేజీ కూడా లేదు, ముప్పావు కేజీ ఉంది ఇది. శుభ్రంగా ఉప్పు వేసేసుకొని కడిగేసుకొని ఉప్పు పసుపు వేసుకొని, మట్టి పాత్రలు ఉంటాయి కదా, మట్టి పాత్రలు ఉందనుకోండి ఇంట్లో, వాటిల్లో వండుకోండి, చాలా బాగుంటుంది. నీ స్మెల్ రాదనమాట మనకి. మొత్తం మట్టి దాకా ఉంది కదా, మట్టిది ముక్కలన్నీ వేసేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు ఉంచి తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఇది చాలా మందికి చాలా ఇష్టం అనమాట. సొర్ర పుట్టు, సొర్ర పిట్టు అంటారు. ఉప్పు పసుపు వేసి ఉడికించుకుంటే మనకి నీసు వాసన అనేది రాదు, లేదా చాలా స్మెల్ వస్తుంది. తర్వాత శుభ్రంగా స్కిన్ తీసేయాలి. ఇది చిన్న చేప మళ్ళీ స్కిన్ కొంచెం డెలికేట్గానే ఉంటుంది, పలచగానే ఉంటుంది. అదే ముదురు చేప అనుకుని దలసరిగా ఉంటుంది అనమాట. చిన్నదే తెచ్చాను నేను వీడియో గురించనే, సేల్ తింటారని. మేమిద్దరమే ఉంటాం, మనల్ని పిల్లలు ఎవరు లేరు కదా, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళని తినరైనా వాళ్ళకి, అందుకని చిన్నదే తెచ్చుకున్నాం. అలా స్కిన్ వస్తుందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారయ్యాక వాటర్ తీసేసుకోవాలి. వంపేసుకొని తొందరగా ఉడికిపోద్ది అనమాట. గట్టిగా నీళ్ళు పిండేసుకొని చేసుకుంటాం అనమాట. నా వంటలు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పటిదాకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అదే పళ్ళెంలో వేసేసుకొని అలాగా కొంచెం చల్లారాక స్కిన్ తీసేయాలి, పైది తోలు తీసేస్తే మనకు బాగుంటుంది అనమాట. ఇది పళ్ళ పెద్ద దలసరిగా లేదు, ఎందుకంటే చిన్నది మళ్ళీ సొర్ర చేప దలసరిగా లేదు.
కేజీ 2 కేజీలు అలా ఉందనుకోండి, బాగా దలసరిగా పెద్దగా వస్తుంది అనమాట. ఎక్కువ మంది ఉంటే తినే వాళ్ళకి తీసుకోవచ్చు. ఇంట్లో నాకు సేల్స్ అవుతుంది. ఇదే 2 రోజులు తినాలి. చక్కగా స్కిన్ అంతా తీసేసి వాటర్ పిండేసుకొని బాగా మెదుపుకోవాలన్నమాట. ఇలా ఇలా చేతులు పొడి పొడిలాగా వస్తుంది, కోడిగుడ్డు మాదిరి. అలా రావట్లేదు చెప్పాను కదా, చిన్నది మూలనే స్కిన్ సరిగ్గా రావట్లేదు అనమాట. స్కిన్ అంతా తీసేసి వాటర్ పిండేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని, వెల్లుల్లిపాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసాను నేను. అన్నీ ఎలా తీసేసుకోవాలి. వాటర్ మొత్తం పిండేసి చూసారా, స్కిన్ అంతా తీసేసాం. తీసేసి మెదిపోకోవాలన్నమాట. ఇది వేస్ట్ అంతా పాడేసి చూసారా పొడి పొడిలాగా ఎలా వచ్చేస్తుందో. అందులో బోన్ ఉంటుంది కదా, ఇలా ఎరుక్కోవడమే, ముళ్ళు ఉండదు. అది కూడా బాగుంటుంది నవ్వుతుంటే. కూరకే వెల్లుల్లిపాయలు కూడా ముక్కలు కట్ చేశాను, పచ్చిమిర్చిని, ఉల్లిపాయ, నూనె పెట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని బాగా వేగిపోవాలి. ఇది మట్టి దాకలోనే వండుతున్నాను. మా వంటలు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. సొరపిట్టు ఎవరికైనా చాలామందికి చాలా ఇష్టంగా తింటారు ఇది.
ఇందులో ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకొని కలిపేసుకుందాం. కారం, పసుపు, ధనియాల పౌడర్, గరం మసాలా, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని లాస్ట్లో ఒక చెక్క నిమ్మకాయ పిండుకొని అది కూడా కలిపేసుకోవాలి. లెమన్ వేసి నిమ్మకాయ వేస్తే బాగుంటుంది. నిమ్మకాయ ప్లేస్లో ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆమ్చూర్ పౌడర్ ఉంటే ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి ఇందులోనే, చాలా బాగుంటుంది అనమాట. లేదంటే మామిడికాయ తురుము కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది పులుపుకి. నేను నిమ్మకాయ ఒకటి వేస్తున్నాను. ఉల్లిపాయలు వేగిపోయి ఇది వేసేసుకొని సిమ్లో పెట్టేసుకోవడమే. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని నిమ్మకాయ వేసేసిన కాయ కలిపేసుకు పక్కన పెట్టేసుకొని అన్నీ సరిపడా ఇందులోనే కలిపేసుకుంటాం ఉప్పు అదిని. ఆ ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసేసుకొని అది వేసేసుకొని మగ్గ పెట్టేసుకోవడమే. చూసారా దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా ఆఫ్ చేసేసుకోవడమే. చాలా బాగుంది కదా. రివర్స్ అయిందా?